కూడా మీకు మూడెకరాల అరవై ఐదు సెంట్లు ఆత్మకూరు విలేజ్ అని పెట్టుంది కదా మంగళగిరి మంగళగిరిలో, అది వాగు పరంబోక్ అయినా కూడా మీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హెడ్ క్వార్టర్స్ ఆఫీస్కి మీరు G O M S number two twenty eight ద్వారా ఇరవై రెండు ఆరు రెండు వేల పదిహేడున మీరు దఖలుపరుచుకున్నారా లేదా? తర్వాత ఒక్కొక్క జిల్లా చెప్తానండి. వైఎస్ఆర్ కడప జిల్లాలో మీరు G O M S number two seventy nine ప్రకారం ఒక ఎకరా దఖలుపరుచుకున్నారా లేదా? తర్వాత శ్రీకాకుళం రెండు ఎకరాలు G O M S number three hundred and eighteen ద్వారా రెండు వేల పదిలో దఖలుపరుచుకున్నారా లేదా? గుంటూరు మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు ఇప్పుడు చదివిందండి. తర్వాత విజయనగరం, గుంటూరు, కృష్ణా, ప్రకాశం, చిత్తూరు, శ్రీకాకుళం వీటిల్లో ప్రతి జిల్లాలో ఈ G O M S number three forty ప్రకారం మీరు మీ పార్టీ ఆఫీసులకు మీరు దఖలుపరుచుకున్నారా లేదా? ఇది ఏ విధంగా ఉందంటే వాళ్ళు తీసుకొచ్చిన చట్టమే. ఎకరాకి సంవత్సరానికి వెయ్యి రూపాయల లెక్కన లీజ్ అమౌంట్, లీజ్ అమౌంట్ ఎకరాకి వెయ్యి రూపాయల లెక్కన మీరు కట్ట మీ మీరు తీసుకొచ్చినట్టు చట్టమే. దీని ప్రకారం మీరు తీసుకున్నారా లేదా? ఈ చట్టం త్రీ ఫార్టీ, ఈ G O three forty of in two thousand sixteen దీని ప్రకారం మీరు తీసుకొచ్చి ఎకరా వెయ్యి రూపాయల లెక్కన లీజ్ అమౌంట్కి మీరు మీ పార్టీ ఆఫీసులకి మీరు తీసుకున్నారా లేదా సైట్స్? ఇందు ఈ విధంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఆఫీస్కి మంగళగిరి ప్రాంతంలో ఒక జియో ఇచ్చింది కూడా రెండు వేల ప ప్రభుత్వం వచ్చింది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ప్రాంతంలో ఒక జియో ఇచ్చి రెండు ఎకరాలు మాత్రమే, అప్పటికి నూట యా నూట డెబ్బై ఐదుకి నూట యాభై కొన్ని స్థానాలు కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు ఎకరాలు ఈ బోట్ క్లబ్ బోట్ యార్డ్ అనే ఏరియాలో పీడబ్ల్యూ స్థలం మీరు జీవో ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇది ఏ విధమైన చట్ట వ్యతిరేకమైన చర్య మీరు ఆలోచించండి.